హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇవా ఇప్పుడు వచ్చేసి మనం చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి గొర్రెలు ఏ రేట్లు చెప్తున్నారు, ఏంటి కొనుగోలు ఏమైనా జరిగిందా అనేది చూద్దాం ఒకసారి. ఈ కట్ట ఏ రేట్ చెప్తారు, ఎన్ని పిల్లలు ఉన్నాయనేది చూద్దాం. ఎన్ని ఉన్నాయి గొర్రెలు? ఇరవై. పిల్లలు బాబాయ్ తొమ్మిది. ఇరవై గొర్రెలకి తొమ్మిది పిల్లలు వచ్చాయంటండి. రేట్ ఎంత చెప్పారు? ముప్పై నాలుగు వేలు చెప్పారంట రేట్ వచ్చేసి. జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు. అక్కడ ఒక కట్ట సేల్స్ జరిగింది, అది ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఈ కట్ట చూపించి ఆ కట్టకాడికి తీసి ఆ కట్ట చూపిస్తా. ఒకటి సేల్స్ జరిగింది అంటున్నారు అక్కడ. ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
అరవై
అరవై. పిల్లలు
పదిహేడు పదిహేడు
పదిహేడు. అరవై గొర్రెలకి పదిహేడు పిల్లలు. రేట్ ఎంత చెప్పారండి?
నలభై ఐదు నలభై ఐదు
నలభై. నలభై వేలు చెప్తున్నారు. పిల్లలు అయితే తక్కువే ఉన్నాయి, మరి రేట్ ఎందుకో తెలియదు, రేట్ బాగా చెప్తున్నారు. ఆ కట్ట చూద్దాం. ఇవి అమ్మేటి అమ్మేటి అంట. ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
దేవారం దేవారం
ఇరవై ఐదు గొర్రెలు. పిల్లలు ఎనిమిది పిల్లలు.
ఎనిమిది
ఎంత రేట్ చెప్పారు?
ఇరవై మూడు వాళ్ళు పద్దెనిమిది పంతొమ్మిది అడుగుతున్నారు.
ఇరవై మూడు. పం పద్దెనిమిది పంతొమ్మిదికి అడుగుతున్నారంట. ఇరవై మూడు చెప్పారు చెప్పడం. ఎర్ర గొర్రెలు ఇందాక చూపించిన రెండు కట్టలు కూడా అవి మాచర్ల గొర్రెలు అండి. అవి కొద్దిగా రేటు మట్టికి బాగా ఓవర్గా చెప్తున్నారు. పిల్లలు అయితే లేవు, తక్కువ ఉంటున్నాయి, అయినా కూడా రేటు ఎక్కువ చెప్తున్నారు. అంటే అంటారు కదా గొర్రెని బట్టి రేట్ అని చెప్పేసి, వాటిల్లో మంచి గొర్రెలు ఉండుండొచ్చు. అగో అది సేల్స్ జరిగిన కట్ట. ఎన్ని కొన్నారు వాళ్ళు, ఏ రేటుకి సేల్స్ అయినాయి అనేది ఒకసారి కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. కొన్నారంట వీళ్ళు. ఎన్ని కొన్నారు మొత్తం గొర్రెలు? ఎన్ని గొర్రెలు మొత్తం?
ముప్పై
ముప్పై గొర్రెలు. పిల్లలు ఎన్ని వచ్చాయి?
పిల్లలు ఎన్ని వచ్చింది లెక్క రాలా ఉత్తరు.
కొత్త కొత్త రోజు
ఇంకేం అంటే ఎన్ని అన్నారు వాళ్ళు చెప్పడం పిల్లలు?
నాకు ఇరవై పిల్లలు వస్తాను, ముప్పై వరకు ఇరవై పిల్లలు వస్తుంది.
ముప్పై గొర్రెలకి ఇరవై పిల్లలు ఇస్తామన్నారు. రేట్ ఎంత లెక్క కొన్నారు?
రేటు ఇరవై ఏడు ఇరవై ఆరున్నర
ఇరవై ఆరున్నర. ఎంత చెప్పారు వాళ్ళు చెప్పడం?
చెప్పటం ముప్పై మూడు వేలు చెప్పింది.
ముప్పై మూడు వేలు చెప్పారు. ముప్పై మూడు వేలు రేట్ చెప్పారంట. ముప్పై గొర్రెలకి ఇరవై పిల్లలు, ఇరవై
వాపస్ వాళ్ళు వాపస్ చేయడం
వాళ్ళు వీళ్ళకి ముప్పై గొర్రెలకి ఇరవై పిల్లలు అప్పచెప్పడం అని ఒప్పుకున్నారంట. ముప్పై మూడు వేలు వాళ్ళు చెప్తే ఇరవై ఆరు వేల నరకి ఇరవై ఆరు వేల ఐదు వందలకి ఫైనల్ అయిపోయింది. కొన్నారు వీళ్ళు, ఈ బాబాయ్ వాళ్ళు కొన్నారు. ఇవి చూడాలి మరి, ఇవి సేల్స్ అయినాయా లేకపోతే అమ్మడానికి చెట్టు నీడకి కూర్చోబెట్టారు. ఇవి ఎవరివి? ఇగోండి ఇవి అవకడి నుంచి చూపించా, మళ్ళీ ఇక్కడికి వచ్చా వీళ్ళు ఇవకడు ఉన్నారని అంటే అసలు కొన్న ఆయన ఇక్కడ లేడు, వీళ్ళకి తెలుసు అంట రేటు ఎంత కొన్నారు ఏందనేది. ఒకసారి అడుగుతా. ఎంత కొన్నారు?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు. ఎన్ని గొర్రెలు మొత్తం ఏమన్నా తెలుసా? ముప్పై గొర్రెలు. ముప్పై గొర్రెలు పది పిల్లలు, ఇరవై ఆరు వేలు లెక్క కొన్నారు. క్లారిటీగా చూపించడానికి మీకు కనిపిస్తున్నాయో లేదో, కొద్ది చెట్టు కింద ఇక్కడ అంతా ఇరుకులో ఉన్నాయి గొర్రెలు. ఇరవై ఆరు వేలకి ఫైనల్గా అయిపోయిందంట. ఇక్కడ గొర్రెలు ఇవి అమ్మేశారంట, వీళ్ళు కొనుక్కున్నారు. ఏ రేటు కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు అనేది ఒకసారి అడుగుతా. చెప్పాబా, ఎక్కడి నుంచి వచ్చారు?
పల్నాడు జిల్లా, అమరావతి అమరావతి మండలం, వైకుంఠపురం గ్రామం
పల్నాడు జిల్లా. ఊరు వైకుంఠపురం, అమరావతి జిల్లా, పల్ అమరావతి మండలం, పల్నాడు జిల్లా, వైకుంఠపురం గ్రామం అంట.
మండలం, వైకుంఠపురం గ్రామం.
ఎన్ని గొర్రెలు కొన్నారు?
ముప్పై ఒకటి,
ముప్పై ఒకటి. పిల్లలు?
పది పిల్లలు,
పది పిల్లలు. ఎంత రేటు పడ్డాయి?
ముప్పై ఎనిమిది వేల రెండు వందలు జత, రెండు వందలు జత,
ముప్పై ఎనిమిది వేల రెండు వందలు. లేత గొర్రెలు, అందుకే రేట్ ఎక్కువ పడ్డాయి. ఎంత చెప్పారు చెప్పడం వాళ్ళు?
నలభై ఐదు దాకా
నలభై ఐదు దాకా చెప్పారు. మేపుకోవడానికేగా మీకు?
మేము కూడా
ఇవేనా? ఇంటికాడ కూడా ఉన్నాయి ఆల్రెడీ?
ఇంకా
ఇంకా ఉంది. ఎన్ని గొర్రెలు ఉంటాయి మీ దగ్గర మొత్తం? నలభై.
ఇంటికాడ నలభై ఉన్నాయి.
ఇంటికాడ ఒక నలభై, ఒక ముప్పై, డెబ్బై గొర్రెలు అయితే. అది పల్నాడు జిల్లా నుంచి వచ్చారు వీళ్ళు, అమరావతి మండలం అంట, వైకుంఠపురం గ్రామం. గొర్రెలు అయితే బాగున్నాయి. గొర్రెలు ఒకసారి చూపిస్తా చూడండి. ఇవి గొర్రెలు, ఇవి మాచర్ల బ్రీడ్, అదే అర్థమవుతుంది, మాచర్ల బ్రీడ్.
మాచర్ల వీడు
అంతా కూడా లేతవే గొర్రెలు, అందుకే రేట్ ఎక్కువ పడ్డాయి. నేను ఫస్ట్ లో వీడియో స్టార్టింగ్ లో చెప్పాగా కొన్ని గొర్రెలు రేట్ ఎక్కువ చెప్తున్నారు మాచర్ల బ్రీడ్ ఎందుకు అని. అది రెండో ఈత, మూడో ఈత కోదాలు రెండు కూడా, అన్ని కూడా రెండు మూడు ఈతలేనంట, అన్ని కోదాలే అంటున్నారు.
మూడో ఈత కోదాలన్నీ.
పెద్దగా ముసలి గొర్రెలు అలాంటివి ఏం కాదు, అందుకు అలాంటి అందుకోసమనే రేట్ ఎక్కువ పడ్డాయి.
అసలు
నల్ ముప్పై ఎనిమిది వేలు ముప్పై ఎనిమిది వేల రెండు వందలు రేటు పడ్డాయి.
ఎనిమిది వేల రెండు వందలు.
గొర్రెలు అయితే బాగున్నాయండి. రంగులు మెయిన్ రంగులు బాగున్నాయి. ఈ ముసలి అవన్నీ కాదు కానీ మాచర్ల బ్రీడ్ అంటే చూడ్డానికి చాలా బాగుంటది అనమాట. చూడంగానే జనాలు ఆకర్షణ ఆకర్షిస్తారు అంటారు చూడండి, ఆ టైప్ ఉంటాయి ఈ గొర్రెలు.
ఓకే, ఇంకో కట్ట చూపిస్తా చూడండి. ఈ వారం కొంచెం పర్లేదండి, కొద్దిగా రెండు మూడు కట్టలు సేల్స్ జరిగినాయి అని చెప్తున్నారు. ఈ కట్ట రేట్ అడిగి చూద్దాం ఒకసారి. ఎన్ని గొర్రెలు తెచ్చారు బాబాయ్?
అరవై ఏడు అమ్మా, అరవై ఏడు.
అరవై ఏడు. పిల్లలు?
పంతొమ్మిది పిల్లలు.
పంతొమ్మిది పిల్లలు. రేట్ ఎంత చెప్పారు?
ఇరవై ఏడు వేలు చెప్తున్నా. చట్టం మీద ఇరవై ఏడు వేలు.
కట్ట మీద ఇరవై ఏడు వేలు చెప్పడం. కట్ట మీద అయితే చెప్పడమే ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. మార్జిన్ ఉంది, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇరవై ఏడు ఇరవై ఏడుకి ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంది. పిల్లలు విడిగా ఉన్నాయి, కొంచెం జరగరా. పిల్లల సైజులు చూడండి, ఇవి పిల్లల సైజులు. మొత్తం ఎక్కువ శాతం ఈ సైజులే ఉన్నాయి పిల్లలు వచ్చేసి. ఇవి గొర్రెలు ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇక్కడ ఒక కట్ట బేరం జరుగుతుంది, బేరం అయిద్దో కాదో చూద్దాం.
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. పిల్లలు
పిల్లలు ఒకటే ఉంది,
ఒక్క పిల్లే. ఇరవై ఏడు గొర్రెలు ఒక్క పిల్ల. ఎంత చెప్పారు చెప్పడం?
వాళ్ళ ముప్పై చెప్పారు.
మీరు ఎంత అడిగారు?
ఇరవై ఏడున్నర కడిగింది.
ఇరవై ఏడున్నర. వాళ్ళు ఏమంటున్నారు ఫైనల్?
ఆయన తొమ్మిది అంటున్నాం, ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది. ముప్పై ఏళ్ళు చెప్పారు, ఇరవై తొమ్మిది ఫైనల్ అంటున్నారు. వీళ్ళేమో ఇరవై ఏడున్నరకి అడిగారు. మీరు ఇక ఇరవై ఏడు మీద నుంచి పైకి వస్తున్నారా? అదేనా ఫిక్స్ అన్నారా? అదే ఫిక్స్ అయింది. ఇరవై ఏడున్నరకి ఇక ఫిక్స్ అయిపోయిద్ది అంటున్నారు. ఇరవై ఏడున్నరకి అడిగారు. అది కుదరలేదండి బేరం, ఇక అది కుదరదు నాకు తెలిసి, ఎందుకంటే వాళ్ళు మాట మార్చేశారు కొనేవాళ్ళు. ఫస్ట్ మొత్తం అన్నారు, తర్వాత వచ్చేసి పది గొర్రెలు అన్నారు, అందుకే కుదరవు. ఇవి వచ్చేసి ఏ రేట్ చెప్తారు, ఇవి బేరం జరుగుతుంది, ఏ రేట్ చెప్తారనేది చూద్దాం. ఐదు గొర్రెలేనంట, మొత్తం కాదంటున్నారు. ఎన్ని గొర్రెలు మొత్తం?
ఈ నూట డెబ్బై గొర్రెలు.
ఏంది ఇవన్నీ నూట డెబ్బై ఉన్నాయా?
ఏ కాదులే, పాతి గొర్రెలు అన్ని మాయేగా.
ఎయ్యి అటు సైడ్ కూడా ఉన్నాయా?
అయ్యి అవి మాయ.
ఈ కట్ట వరకు ఎన్ని ఉన్నాయి చెప్పండి?
ఈ కట్ట వరకు ముప్పై ఉంటాయి.
ముప్పై ఉన్నాయి. మొత్తం తేడా ఎన్ని గొర్రెలు తెచ్చారు? డెబ్బై గొర్రెలు.
నూట డెబ్బై, అయ్యో అయ్యో నూట నాలుగు, అయ్యో ముప్పై, అయ్యో నలభై.
నూట డెబ్బై. అవి పళ్ళ గొర్రెలా? పళ్ళ గొర్రెలు ఎన్ని?
నూట నాలుగు గొర్రె, నూట నాలుగు,
అవి పళ్ళ గొర్రెలు వచ్చేసి నూట నాలుగు. ఇవి ఎర్రగా ఇవి ఇరవై ఎనిమిది, ఇవి ఒక ముప్పై.
ఇరవై ఎనిమిది, అయ్యో ముప్పై
మొత్తం నూట డెబ్బై గొర్రెలు అంట. అంతే, నూట డెబ్బై దాకా ఉంటాయి కుడి ఎడంగా. ఇవి ఏ రేట్ చెప్తున్నారు?
ఈ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేలు ఉంటాయి.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది. ఇప్పుడు వాళ్ళు అడిగారు కదా, ఎంతకు అడిగారు?
వాళ్ళు రెండు రెండు
అందులో రెండు గొర్రెలేనా? ఇవి వచ్చేసి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది. పిల్లలు ఎన్ని ఉన్నాయండి? పిల్లలు ఏం లేవా? వాటిల్లో ఒక నలభై పిల్లలు ఉన్నాయంట. అవి ఏ రేట్లు చెప్పారు?
అవి ఇరవై రెండున్నర,
ఇరవై రెండున్నర. ఇవైతే
ఈ ఇరవై ఆరున్నర ఇరవై ఐదు వేలు.
ఇరవై పిల్లలు మొత్తానికి పిల్లలు ఉన్నాయా వీటికి?
పదహారు కిలోలు ఇరవై ఎనిమిది.
పదహారు పిల్లలు, ఇరవై ఎనిమిది గొర్రెలు అంటండి. ఓకే, ఇంకా అన్ని చోట్ల బేరాలు జరుగుతున్నాయి. రేట్లు బాగా చెప్పట్లేరు, వాళ్ళు హడావుల్లో ఉన్నారు, అందుకే ఆపేస్తున్నా. జరగడం అయితే ఇవాళ గొర్రెలు మట్టుకి మామూలుగా బేరాలు జరగట్లేదు. కొన్న కొనుగోలు కూడా అలాగే ఉంది, కొంటున్నారు కూడా, అక్కడ కొన్ని అక్కడ కొన్నని. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.